బలవంతపు భూసేకరణను ఆపాలి అని ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా శాంతియుతంగా రైతుల అనుమతితోనే ఏ అభివృద్ధి కార్యక్రమైనా చేపట్టాలి అన్నది సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే లగచర్లలో కలెక్టర్పై జరిగినటువంటి దాడి అని, దానికి సంబంధించి కూడా ఆఫీసర్స్ మీద దాడి జరిగింది అని వచ్చాయి వార్తలు. వీటన్నింటికి సంబంధించి కూడా వారిపై దాడి చేయటాన్ని కూడా తీవ్రంగా ఖండించాం గతంలోనే, ఇప్పుడు కూడా ఆ రకంగానే ఖండిస్తున్నాం. ఆ సందర్భంగా అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా విడుదల చేయాల. అసాంఘిక శక్తులు అని చెప్పబడినటువంటి కలెక్టర్ గారు చెప్పినటువంటి వాళ్ళెవరు ఏంటి అన్నది పరిశీలించటంలో తప్పు లేదు. కానీ అమాయక గిరిజన ఇతర రైతాంగాన్ని నిర్బంధంగా
దుద్యాల మండలం లగచర్ల గ్రామం, అట్లాగే దాని చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు 1375 ఎకరాల గిరిజనులు ఇతర ప్రజల యొక్క భూమిని ఫార్మాసిటీ పేరుతోటి ప్రభుత్వం అక్వైర్ చేయడానికి సిద్ధపడుతోంది. కానీ నిబంధనల ప్రకారం ముందుగా తెలియజేసి వాళ్ళతో చర్చించిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. అలా కాకుండా ముందుగానే నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ భూములు స్వాధీనం చేసుకుంటున్నట్టుగా చెప్పి ఆ తర్వాత సంప్రదింపుల కోసం అనే పేరుతోటి రైతులను కలవడానికి కలెక్టరు ఇతర అధికారులు వచ్చారు. అక్కడ రైతులు ఆవేశంతో తమ భూములు కోల్పోతున్నాం, బతుకు తెరువు ఆగమైపోతుందనే ఆందోళనతో అధికారులపైన దురుసుగా ప్రవర్తించారు. అది తప్పు. అయినా సరే ఆ ఘటన ఆసరా చేసుకుని ప్రభుత్వం చాలా తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం కూడా చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికీ ఇంకా గ్రామాల్లో 144 సెక్షన్ పెట్టడం, మగ పురుషులు ఎవరూ లేకుండా అందరినీ భయభ్రాంతులకు గురి చేయటం అనేది చాలా బాధాకరం. ఈ విషయాలు పరిశీలించడానికి, ఫార్మాసిటీ పూర్వాపరాల్ని మదింపు చేయడానికి, అక్కడ రైతులు జరుగుతున్న నష్టాన్ని కష్టాన్ని తెలుసుకోవడానికే ఈ రోజున మేము అక్కడ పర్యటన వామపక్షాల పార్టీల తరఫున పర్యటన చేస్తున్నాం. అయితే ఇప్పటివరకు జరిగిన ప్రజా సంఘాల కార్యకర్తలు, ఇతర పరిశీలకులు, ప్రెస్సు ఆ గ్రామాలకు వెళ్ళడానికి పరిశీలించడానికి ప్రయత్నం చేస్తే కూడా ప్రభుత్వం సహించకుండా ఆటంకపరుస్తోంది. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు 6 గ్యారంటీలతో పాటు ప్రజాస్వామ్యం కూడా 7వ గ్యారంటీగా ప్రకటించింది. కానీ దాన్ని అమలు జరపడంలో విఫలమవుతోంది. అనేక విషయాల్లో ప్రజలతో సంప్రదించకుండా, ప్రతిపక్షాలని విశ్వాసంలోకి తీసుకోకుండా ఏకపక్ష నిర్ణయాలు చేస్తోంది. దురదృష్టకరం. అయితే ఈరోజు కూడా ముందుగా పోలీసులు అరెస్ట్ చేస్తారని వార్తలు వచ్చినాయి. కానీ ఆ తర్వాత అధికార పార్టీకి సంబంధించిన ప్రముఖులు నాకు ఫోన్లు చేశారు. అట్లాగే అధికారులు, వికారాబాద్ జిల్లా ఎస్పీ గారు కూడా నాకు ఫోన్ చేసి అరెస్టులు ఏమీ చేయబోవట్లేదు, మీరు స్వేచ్ఛగా గ్రామంలో తిరగవచ్చు, రైతులతో మాట్లాడవచ్చు అని చెప్పారు. అందుకు ప్రభుత్వానికి అట్లాగే అధికారులకు కూడా ధన్యవాదాలు. మేము అక్కడ వెళ్ళిన తర్వాత రైతాంగం అందరినీ కలుసుకొని స్వేచ్ఛగా మాట్లాడి అక్కడ జరుగుతున్న విషయాలు ఏంటి, భూములు ఏ రకంగా ఉన్నాయి, ఆ భూములు పంటలు పండే భూములా కాదా, ఎందుకంటే ఫార్మాసిటీ కానీ ఇట్లాంటి ప్రమాదకరమైన పరిశ్రమలు పెట్టేప్పుడు ఫార్మా అంటే విషపూరితమైన కాలుష్యాలను వెదజల్లే ఫ్యాక్టరీలు, అవి జనావాసాలకు దగ్గరగా ఉండకూడదు. అదే రకంగా ఫ్యాక్టరీలు కానీ ప్రాజెక్టులు కానీ సేకరించేప్పుడు, భూములు సేకరించేటప్పుడు రెండు పంటలు పండే సుక్షేత్రమైనటువంటి భూములను ఎప్పుడు తీసుకోకూడదనేది 2013లో ఉన్న భూసేకరణ చట్టం చెప్తోంది. దానికి విరుద్ధంగా జరుగుతుంది అనేది కూడా మేము పరిశీలన చేస్తాం. నిష్పాక్షికమైనటువంటి పరిశీలన చేసి దాని ఆధారంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి, ప్రభుత్వానికి విషయాలు తెలియజేయడానికి, ముఖ్యమంత్రి అధికారుల చేత ఒప్పించి రైతులకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఆ సవ్యమైన డిమాండ్లకు ప్రభుత్వం అంగీకరించకపోతే ప్రజా ఉద్యమం నిర్మించి ఒత్తిడి చేసైనా సరే రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం. మా ఈ ప్రయత్నానికి ప్రజలందరూ సహకరించాలి, మీడియా మిత్రులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.